కె కోటపాడు మండలంలో అంగన్వాడీలు సమ్మె 36వ రోజుకు చేరుకుంది. కనుమ ముగ్గులు వేసి జగనన్న పండుగ మీకా పస్తులు మాకా అంటూ నోట్లో ఆకులు పెట్టుకుని మోకాళ్లపై డిమాండ్లు పరిష్కారం చేయాలని నిరసన తెలిపారు. రాష్ట్రంలో ప్రతి అక్కా చెల్లెమ్మలకు న్యాయం చేస్తారని, తెలంగాణ అంగన్వాడీ ఉద్యోగుల కన్నా 1000 రూపాయల వేతనం పెంచుతామని నమ్మించి మోసం చేసి పండుగ పూట పస్తు పెట్టారని, ఆడపడుచులను ఉసురు పెట్టడం జగనన్న ఇది నీకు న్యాయమేనా అంటూ అగ్రహారం వ్యక్తం చేశారు. అనంతరం ప్రాజెక్టు అధ్యక్షులు భవానీ, గౌరవ అధ్యక్షురాలు జి కుమారి మాట్లాడారు. ప్రభుత్వం చర్చలకు పిలిచి సలహాదారులు చేత చర్చలు జరిపించి లక్షలాది మంది అంగన్వాడీలను హేళన చేస్తున్నారని తెలిపారు. దీనికి ప్రతిఫలం అనుభవించక తప్పదని హెచ్చరించారు. సజ్జల రామకృష్ణారెడ్డి లాంటి పనికి మాలిన సహదారులను పెట్టుకొని అంగన్వాడీలను చర్చలకు పిలిచి అంగన్వాడీలు సమ్మె వెనుక రాజకీయ ప్రయోజనాలు ఉన్నాయని, 10 డిమాండ్లు పరిష్కారం చేస్తే జీతాలు మాత్రం పెంచలేమని, అంగన్వాడీలు కావాలని రాద్ధాంతం చేస్తున్నారని సజ్జల రామకృష్ణారెడ్డి అంగన్వాడీలపై దుష్ప్రచారం చేస్తున్నారని తెలిపారు.
సాధించి తీరుతాం. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. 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 జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
జగనన్న పండగ మీకా? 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 అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం, సాధించి తీరుతాం, పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. అంగన్వాడీ సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు. జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీ న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు.
జగనన్న పండగ మీకా? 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 అంగన్వాడీ జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. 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 జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండుగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. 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 జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల సమస్యలు వెంటనే అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీలు కనీస వేతనాలు అమలు చేయాలి. జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? జగనన్న పండగ మీకా? అంగన్వాడీల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల న్యాయమైన సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. అంగన్వాడీల కనీస వేతనాలు అమలు చేయాలి. జిందాబాద్ సిఐటియు, జగనన్న పండగ మీకా? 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 అంగన్వాడీ.